Back to news. అనాధాశ్రమం ముసుగులో బాలికలపై లైంగిక దాడులకు పాల్పడ్డాడన్న ఆరోపణలపై సేవ్ ఏ చైల్డ్ నిర్వాహకుడు సునీత్ కుమార్ను అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. మైనర్ బాలికపై రోజుల నుంచి అత్యాచారం చేస్తున్నాడని పోలీసులకు ఫిర్యాదు అందింది. అయితే బాలిక ఆరోపణలన్నీ అవాస్తవాలంటున్నారు హాస్టల్ సిబ్బంది. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి రాధాకృష్ణ అందిస్తారు.
అనాథ బాలికలు ఆశ్రయం కల్పించి వారికి విద్యాబుద్ధులు నేర్పిస్తున్న సేవా సంస్థ నిర్వాహకుడు సునీత్ కుమార్ ప్రస్తుతం జైల్లో ఊచలెక్క పెడుతున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనం అతను నిర్వహిస్తున్న వసతి గృహం ఇక్కడే ఉన్నాం. సేవ్ ఏ చైల్డ్ పేరుతోటి పంతొమ్మిది వందల ఎనభై ఏడులో అతను సికింద్రాబాద్లో సునీత్ కుమార్ ఈ సేవ్ ఏ చైల్డ్ సంస్థ స్థాపించాడు. అక్కడ నుండి వారణాసి కూడా, ఆరు నుండి మిగతా ప్రాంతాల్లో అంటే రెండు ప్రాంతాల్లో ఈ సంస్థను కొనసాగించాడు. చివరికి మూడేళ్ల క్రితం ప్రస్తుతం మనం ఉన్న ఈ బిల్డింగ్లోకి తీసుకొచ్చి ఇక్కడే కొనసాగిస్తూ ఉన్నాడు. అతన్ని నిన్న పోలీసులు అరెస్ట్ చేశారు. ఒక బాలిక పట్ల అసభ్యకరంగా ప్రవర్తించాడంటే లైంగిక దాడికి పాల్పడ్డాడని ఆరోపిస్తూ అతన్ని సునీత్ కుమార్ని అరెస్ట్ చేశారు. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి హాస్టల్ వార్డెన్ ఉన్నారు. అలాగే పూర్వ విద్యార్థులు, అంటే గతంలో వీళ్ళు ఇదే హోంలో వీళ్ళంతా కూడా ఇక్కడే చదువుకొని ఇప్పుడు పెళ్ళిళ్ళు అయిపోయి బయట సొంతంగా వాళ్ళు కాళ్ళ మీద నిలబడి జీవిస్తున్న పరిస్థితి ఉంది. వార్డెన్ కూడా ఉన్నారు. అసలు నిజంగానే సునీత్ కుమార్ బాలిక పట్ల అసభ్యకరంగా ప్రవర్తించాడా? బాలిక చేస్తున్న ఆరోపణలు ఎంతవరకు వాస్తవం ఉంది? వార్డెన్ గా మీరు చెప్పండి, మీరు ఇక్కడే ఉంటారు. ఈ అసలు ఆ బాలిక చేసిన ఆరోపణలు వాస్తవం ఎంతవరకు ఉంది? నిజంగానే సునీత్ కుమార్ ఆమె పట్ల ఈ విధంగా మిస్బిహేవ్ చేశాడా?
అట్లా ఏం చేయలేదు సార్, అలాంటిది లేదు. ఎవరో బయట ఈమె అమ్మాయి ఇక్కడ ఉన్న అమ్మాయి పోలీసుకి ఎవరికి కంప్లైంట్ ఇస్తారు? ఎవరు ఆయన జాయిన్ చేసిన అతను కంప్లైంట్ ఇచ్చాడు. ఆ వచ్చిండ్రు తీసుకొని నన్ను సార్ని వాళ్ళని తీసుకొని పోయారు. ఆమె కంప్లైంట్ ఇచ్చారు. అదైతే నిజం కాదు సార్. ఆ అమ్మాయి అట్లా మీ అది ఎవరో మాకు గిట్టని వాళ్ళే ఇదంతా చేస్తున్నారు సార్.
ఎందుకు చేస్తారు అంటే సునీత్ కుమార్ మీద ఎందుకు చేయాలి? ఆ పాప ఒక్కతే వాళ్ళకి సంబంధించిన వాళ్ళే ఎందుకు చేశారంటారు?
అది తెలియదు సార్. ఆ అమ్మాయి ఇప్పుడు ఇంత మంచి పరిచయం చేస్తున్నారు, ఇంత మంచి చేస్తున్నారు కాబట్టి ఫస్ట్ బ్యాచ్ సెటిల్ అయిపోయారు, రెండో బ్యాచ్ సెటిల్ అయిపోయారు, మూడో బ్యాచ్ మూడో బ్యాచ్లో ఇట్లా అట్లాంటి వ్యక్తులు వచ్చారు. మరి
మొత్తం ఇక్కడ ముప్పై ఐదు మందికి పైగా ఉంటారు, బాలురు బాలికలు అందరూ ఒక దగ్గర ఉంటారు, విడివిడిగా ఉంటారు.
సెకండ్ ఫ్లోర్ బాయ్స్ సార్ దగ్గర ఉంటారు, సార్ చూసుకుంటారు వాళ్ళని. గర్ల్స్ నేను చూసుకుంటాను సార్. అది సార్
అంటే ఇప్పుడు బాలిక చేసిందంతా కూడా అబద్ధం అంటారా?
అబ అబద్ధమే కదా సార్ అది. ఆమె నా దగ్గరనే ఉన్న అమ్మాయి అట్లా చేయడం, పుకారు లేపడం అది తప్పే కదా సార్. అది
అంటే పోలీసులు ఎందుకు అరెస్ట్ చేస్తారండి? విచారణ చేసిన తర్వాతనే, అన్ని చూసిన తర్వాతనే అరెస్ట్ చేస్తారు కదా, ఉత్తనే పోలీసులు మాత్రం అరెస్ట్ చేయరు.
అది వాళ్ళు బయట నుంచి పోలీస్ కేసు పెట్టారు కదా సార్.
పూర్వ విద్యార్థులు మీరున్నారమ్మా, మీరు ఎప్పుడన్నా ఇక్కడ ఎప్పుడన్నా ఇబ్బంది పడ్డారా అతని ద్వారా ఎప్పుడన్నా?
ఎప్పుడు ఇబ్బంది పడలేదు. నేను ఐదు సంవత్సరాలు ఉన్నప్పుడు జాయిన్ అయ్యాను. చిన్నప్పటి నుండి ఇక్కడే ఉన్నాను. మ్యారేజ్ చేసుకుని సెటిల్ అయ్యాను. అన్న ఎప్పుడు అటువంటి పని చేయలేదు, చెయ్యడు కూడా. సొంత తండ్రిలాగా మాతో ఉంటాడు. మేము కూడా అన్నని అన్న అంటాం.
ఇప్పుడు మరి అతన్ని అరెస్ట్ చేశారు. ఒక పంతొమ్మిది ఏళ్ళ బాలిక చెప్పింది నా పట్ల అసభ్యకరంగా ప్రవర్తిస్తున్నాడని, మీరేమనుకుంటారు?
అది పచ్చి అబద్ధమై ఉంటుంది.
అంతా తప్పనే అంటారు మీరు.
ఎందుకంటే మేము అట్లా ఫేస్ చేయలేదు కాబట్టి. అంటే ఇరవై సంవత్సరాల నుండి ఉన్నాం, ఎప్పుడు అట్లా చేయలేదు అన్న. మాకంత నమ్మకం, వంద శాతం నమ్మకం అన్న మీద. చెయ్యడు అన్న.
పంతొమ్మిది వందల ఎనభై ఏడు నుండి ఇది కొనసాగుతుంది కాబట్టి అప్పటి నుండి ఎక్కడా కూడా ఎలాంటి ఇబ్బందులు కలగలేదు. ఎప్పుడు ఏ విధంగా అసభ్యకరంగా ప్రవర్తించాడు అనేది కూడా మా పైన ఎప్పుడు రాలేదు. కాబట్టి ఇప్పుడు ఈ బాలిక ఆరోపణ చేయడం కరెక్ట్ కాదంటున్నారు. మీరేమనుకుంటున్నారు? మీరు పూర్వ విద్యార్థులు, ఇప్పుడు పెళ్ళి అయిపోయింది, మీకు సెటిల్ అయ్యారు, ఏమనుకుంటున్నారండి ఇప్పుడు ఈ సునీత్ పైన చేసిన ఆరోపణలు?
ఆ అమ్మాయి కావాల్సుకొనే చేసింది సార్ అది. ఎందుకంటే ఇంకొకటి ఏంటంటే అమ్మాయి కూడా మమ్మీ డాడీ లేరు ఇక్కడ, మాకు అకామిడేషన్ ఇవ్వండి, ఆ పాపని ఏదైనా చదివించగలిగితే చదివించండి అంటే తీసుకున్నారు. వన్ ఇయర్ అవుతుంది ఆ పాప వచ్చి. ఇంకోటి ఏంటంటే ఆ అమ్మాయికి ఇక్కడ నచ్చట్లేదు. ఇక్కడ ఏంటంటే క్రమంగా క్రమం బయట ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు బయట తిరిగింది సార్. ఇక్కడ ఉన్న అలవాట్లు వేరు, ఉదయాన్నే లేయాలా, ప్రేయర్ ఉంటుంది, లంచ్, ఇవన్నీ ఏంటంటే టైం టు టైం పోతుంది. అమ్మాయికి ఉన్న అలవాట్లు వేరు, ఇక్కడున్న అలవాట్లు వేరు. కాబట్టి అమ్మాయికి నచ్చక వెళ్ళిపోవాలని ఆలోచన కూడా ఉంది. అమ్మాయికి టూ త్రీ టైమ్స్ అడిగిందంట, నేను వెళ్తాను వెళ్తానంటే అమ్మ నీకు ఎవరు లేరమ్మా, రేపు ఏమైనా బయటకు వెళ్తే ప్రాబ్లం అవుతుంది, కొంచెం ఇంటర్ డిగ్రీ అయిన తర్వాత మేమే మ్యారేజ్ చేసి పంపిస్తాము, ఇక్కడ ఎంతో మందిని మేము పంపించాం కదా, అట్లా పెళ్లి చేసి పంపించాం కదమ్మా, నీకు మమ్మీ డాడీ లేరు కాబట్టి బయటకు వెళ్తే ఎవరైనా నిన్ను సరిగా చూడరమ్మా అని చెప్పేసి చెప్పారన్న. అక్క కూడా అదే చెప్పింది. అమ్మాయికి ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి అలవాట్లు ఆమెకు నచ్చక వెళ్ళిపోవాలనే ఇదితో చేసిందేమో సార్, కానీ తన స్వ స్వతహాగా కూడా చేసింది అనేది నాకు అర్థం కావట్లేదు. ఎవరైనా వెనకాలండి నడిపించినట్టున్నారు. ఎందుకంటే ఒక్కదాన్ని కూడా ఇంత ధైర్యంగా రాదు. మేము ఇంతమందిని పెరిగాం ఇక్కడ, ఎంతోమందిని పెరిగాం, ఇప్పుడు కూడా మేము ఇంకా వస్తున్నాం సార్. మా హస్బెండ్ వస్తాడు, మా పిల్లలు వస్తారు, హాలిడేస్ వస్తే ఇక్కడ స్టే చేస్తారు. ఎందుకంటే అంత హోమ్ లాగా ఉంది కాబట్టే వస్తారు. హోమ్ లాగా లేకపోతే ఎందుకు వస్తారు సార్? వచ్చి వన్ ఇయర్ అవుతుంది, ఎందుకు చేస్తాడు? అది మా క్వశ్చనింగ్. మరి అది అమ్మాయి పట్ల మీరు ఖచ్చితంగా పిలిచి చర్య తీసుకోవాలి, అది అనవసరంగా చేయొద్దు.
ప్రస్తుతం వీళ్ళు అంటే పూర్వ విద్యార్థులతో పాటు వార్డెన్ చెప్తున్న దాన్ని బట్టి చూస్తే మాత్రం వన్ సైడ్గా ఆలోచించి పోలీసులు దర్యాప్తు చేశారు తప్ప ఇటువైపు అంటే హాస్టల్లో ఉన్న మిగిలిన పిల్లల వర్షన్ కూడా తీసుకొని ఉంటే బాగుండేది అనేది వాళ్ళ వాదన ఒకవైపు వినబడుతుంది. ప్రస్తుతం ఇందులో ఉన్న పిల్లలందరినీ కూడా శిశు విహార్కు తరలించారు. మనం చూస్తున్నాం ఆ పిల్లలకు సంబంధించిన బుక్స్ మొత్తం మనకి ఇక్కడ కనబడుతున్నాయి. ఎప్పుడు కూడా ఎక్కడ ఎలాంటి ఆరోపణలు రాలేదు. తాము గతంలో ఇక్కడ చదువుకొని పెళ్లిళ్ళు చేసుకొని వెళ్ళిపోయిన తాము కూడా తమ పట్ల కూడా ఎన్నడూ అసభ్యకరంగా ప్రవర్తించిన సునీత్ ఒక్క బాలిక పట్లనే ఎందుకు ప్రవర్తిస్తాడనేది కూడా ఆలోచించాలనేది వాళ్ళ వాదన. అలాగే ఏడాది క్రితమే అమ్మాయి వచ్చింది కాబట్టి ఇక్కడ ఉన్న రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ తెలియక కూడా కొంత ఇబ్బంది పడుతూ కూడా ఆరోపణలు చేసి ఉండొచ్చు అనేది పూర్వ విద్యార్థులు ఇక్కడ ఉన్న వార్డెన్ చెప్తున్న వాదన. కెమెరామెన్ రాజు రమేష్తో రాధాకృష్ణ, NTv.